విందాం. కానీ మ్యాక్సిమం పదిహేనో తేదీ మేము అనుకోవడం ఏంటంటే ఫస్ట్ సెకండ్ వీక్లో, సెకండ్ వీక్ ఎండింగ్ నాటికి బోనస్లు అనేది ఇచ్చే అవకాశం ఉంది. పదిహేను కాకపోతే ఇరవై ఈ మంత్లో, ఈ జూన్ మంత్లో పదిహేను ఇరవై ఇరవై కల్లా సీఈఓ గారు మనకి బోనస్లు ప్రతి అకౌంట్లో జీరో పాయింట్కి ఇస్తాడు. ప్యాకేజీ కట్టుకున్న వాళ్ళకి ఇస్తారు, కట్టిన వాళ్ళకి కూడా ఇస్తారండి. ఫౌండర్ అంటే ఫౌండర్ ఎంత ఎవరైనా ఫౌండరే కాదు, రీసెల్లర్గా ప్యాకేజీ తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు ఫౌండర్ స్థాయిలో ఫౌండర్ లెక్కే. అందరికీ అకౌంట్ యాక్టివ్ అయిన ప్రతి ఒక్కరికి ఇస్తాడు. ఫౌండర్స్కి యాక్టివ్ కానీ ఫౌండర్స్కి కూడా ఇస్తాడు. అది ఎంత ఇస్తాడనేది కన్ఫర్మేషన్ లేదు. కానీ మనం గత మన మంత్లో చెప్పుకున్నట్టు ఏదో కొద్దిగా వస్తుంది, అప్పుడు ఫండ్ని బట్టి మనం చెప్పుకున్నాం. కానీ కొంత ఫండింగ్ దొరికింది కాబట్టి ఒక రకమైన బెటర్ ఇన్కమ్ తోటి ఇచ్చేదానికి ఆయన రెడీ చేశాడు. బెటర్ ఇన్కమ్, మంచి ఇన్కమ్ మనం సాటిస్ఫై అయ్యే విధంగా ఉండబోతుంది. అంటే అలాగని సాటిస్ఫై అంటే కొంతమంది ఓ ఆకాశం మేఘాల్లో లెక్కలేస్తున్నారు, వాళ్ళు మొత్తం అంతరిక్షంలోకి వెళ్ళిపోయి ఉన్నారు, ఇల్లు ఇంకా అక్కడే మనం కట్టేది అన్నట్టుగా ఉన్నారు కొందరు. కానీ అలాంటివి కాదండి, అవన్నీ గాలి లెక్కలు, గాలి వార్తలు, అవి ఏవి వినొద్దు. ఫండింగ్ అయితే ఇస్తాడు, రీజనబుల్గా ఉంటుంది. ఒక ఐదు వందలు ఇచ్చాడు అనుకోని బెస్ట్ ఇచ్చినట్టు, అసలు అసలు తిరగలేదు మన సీఈఓకి. గ్రేట్ సీఈఓ. ఐదు వందల అకౌంట్లో మన డాలర్లు ఐదు వందలు కానీ ఇస్తే ఇంకా అంతకు మించిన ఆనందమే లేదు ఒక్కొక్క అకౌంట్లో. చూడండి, కాకపోతే ఐదు వందలు రావచ్చు, వెయ్యి రావచ్చు, రెండు వేలు రావచ్చు, మ్యాక్సిమం మూడు వేలు అట్లా అనుకోండి. అంతేగాని లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి, అంత ఫేక్ మాటలు, బోగస్ మాటలు వినద్దు. ఎక్కడ సీఈఓ ఎక్కడ చెప్పలేదు, ఎవరు చెప్పరు. ఏదైనా బిజినెస్ స్టార్ట్ అయితే స్టెప్ బై స్టెప్ ఎక్కుతారు, కానీ ఒకసారి ఆకాశానికి మనం రాము. స్టెప్ బై స్టెప్ ఎక్కితేనే ఆకాశానికి వెళ్తాం అట్లా. అందుకని ప్రతి ఒక్కరు కూడా రీజనబుల్గానే ఒక క్లారిటీ పద్ధతిలోనే ఆలోచించండి. ఓవర్ హైక్ మాటలు, ఓవర్ ఎక్స్పెక్టేషన్లు చేయొద్దు. ఎందుకంటే గత కొన్ని యూట్యూబుల్లో రకరకాలు చెబుతున్నారని చెప్తున్నారు, కానీ ఆ యూట్యూబుల్లో చెప్పేవన్నీ కూడా కరెక్ట్ కాదు. అక్కడ ప్రాసెస్ జరిగేది ఒకటైతే అది చెప్పేదానికి అసలు సంబంధాలే లేవు. కొన్ని చూస్తున్నాం మేమైతే, అసలు ఎందుకు చెబుతున్నారు, ఎందుకు చెప్పాలనుకుంటున్నారు, మరి ఏం ఆశించి చెబుతున్నారు నాకైతే తెలియదు. కానీ వాస్తవాలు చెప్పండి, వాస్తవాల్లోనే బతకండి. ఆన్పాసివ్ రియల్గా వాస్తవంగా ఆన్పాసివ్ పబ్లిక్లోకి వస్తుంది, ఆన్పాసివ్లో బాగుపడతాం, ఆన్పాసివ్లో మంచి పొజిషన్కి వెళ్తాం. అది టైం. స్టార్టింగ్ రోజే నీకు ఏది కూడా మొదలు మొదలు పెట్టడం ఏదైనా కూడా ఒకేసారి డెవలప్ అయిపోతారా? ఎక్కడైనా ఏ బిజినెస్ అయినా ఏ ప్రాసెస్ అయినా, ఒక ఇల్లు కట్టాము, మొదలుపెట్టిన రోజు ఇల్లు పూర్తి అయిపోద్దా?
ఏం sir, running process running race start చేసాము, రన్నింగ్ స్టార్ట్ కాగానే వంద కిలోమీటర్లు పరిగెత్తాడా? లేదు కదా. అలాగే ఈరోజు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం. బిజినెస్ స్టార్ట్ అయిన step by step, month by month, month by month మన కెరీర్ బెటర్ then మల్టిపుల్గా పెరుగుద్ది. మామూలుగా అన్నిట్లో ప్లస్తో పెరిగితే ఇక్కడ ఇంటూ మల్టిపుల్గా పెరుగుద్ది. అలాంటి కెరీర్ అయితే ఆన్పేస్లో ఉంది. కానీ స్టార్టింగ్ డే తోటే నీకు ఒకేసారి వస్తే అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు. వస్తాయి, ఐదు వందల డాలర్లు వస్తే చాలా వచ్చినట్టు. ప్రతి ఫౌండర్కి ఐదు వందల డాలర్లు కానీ మీ వ్యాలెట్లో బోనస్ రూపంలో ఇస్తే చాలా మంచి ఇన్కమ్ ఇచ్చినట్టు. ఆ నుంచి ఇంక్రీజ్ అవుతుంది. ఆ విధంగా మనకి ప్రాసెస్లో బోనస్లు ఇచ్చే అవకాశం ఈ మంత్లో బోనస్లు ఇచ్చి మనం సబ్మిట్ చేసుకోవాల్సి కంపెనీ చేస్తుంది అనుకుంటున్నాం మేము. ఆ చేస్తేనే వాళ్ళు అడిగిన ప్రకారం రేపు జూలైకి మనకి ఎన్ఓసి అప్రూవల్ అవుతుంది. అందుకని my dear founders, ఈ ప్రాసెస్లో భాగంగానే నడుస్తుంది. కానీ ఎవరేం చెప్పినా నడవదు. సీఈఓ దానికోసం వెయిట్ చేస్తున్నాడు. ఇంకొకటి, వాస్తవంగా ఇంత పెద్ద ఎన్ఓసి కేసు ఎన్నో పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు కూడా ఐదు పది పదిహేను సంవత్సరాలు కూడా దాని నుంచి బయటపడలేని పరిస్థితులు ఉన్నాయి, చూస్తున్నాం. కానీ ఈరోజు ఇంత షార్ట్ టర్మ్లో, మీకు లేట్ అనుకుంటున్నారు చాలామంది, లేటు కాదండి, ఇలాంటి కేసు ఇంత షార్ట్ టర్మ్లో బయటపడుతున్న కంపెనీ వాస్తవంగా చెప్పాలంటే గర్వంగా చెప్పుకోదగ్గ కంపెనీ ఆన్పేస్. దీనికి మనందరి యొక్క బ్లెస్సింగ్, బ్యాక్ ఎండ్లో ఎంతోమంది సపోర్టు, కంపెనీకి మన సీఈఓ మంచివాడు కాబట్టి ఆయనకి అంత సపోర్ట్ దొరికింది కాబట్టి షార్ట్ టర్మ్, చాలా షార్ట్ టర్మ్లో మనం ఎస్ఈసి నుంచి బయటపడుతున్నాం. ఇది ఒకటి గమనించండి. అలాంటి ఒక మంచి కంపెనీ, క్యాపబిలిటీ కెపాసిటీ ఉన్న కంపెనీ మంది, హ్యుమానిటీ మానవత్వం కోసం స్టార్ట్ అయినటువంటి కంపెనీ ఇది. అంతే తప్పితే ఆన్పేస్ వస్తుందా రాదా, ఇంకేం వస్తుందిలే, ఇంక పోయిందిలే ఇట్లా అనుకునే వాళ్ళు ఓ బోలు మంది ఉంటారు. కానీ కామన్ వాళ్ళ గురించే మనం పట్టించుకోవలేదు. వాళ్ళు ఏమన్నా అనుకోని, ఎందుకంటే ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఓపిక పట్టాలా. ఓపిక పట్టే పట్టే లోపే వందల మంది ఏదో అంటారు, కానీ దాన్ని మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. పాజిటివ్ న్యూస్ ఎక్కడైతే ఉంటే అక్కడ వినండి, పాజిటివ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాట వినండి, పాజిటివ్ వేలోనే నడవండి. ఆన్పేస్ అనేది వందకి వెయ్యి శాతం గ్యారెంటెడ్ కంపెనీ, గ్యారెంటీగా మనందరికీ లైఫ్ మార్చబోయేటువంటి కంపెనీ ఆన్పేస్. టైం అనేది ఒక్క ఓపిక అనేది ఇక్కడ మనకి అవసరం. అది ఓపిక పట్టే మ్యాక్సిమం. ఇక మీదట ఆన్పేస్ పబ్లిక్లోకి రాబోతుంది. ఎన్ఓసి వచ్చిన తర్వాత కంపెనీ ప్రోడక్ట్లన్నింటినీ కూడా పబ్లిక్లోకి తీసుకొస్తారు. దానికోసం వెయిట్ చేద్దాం. ఈ మంత్లో బోనస్లు తీసుకుందాం. ఓకే ఫౌండర్స్, మరి మన ఆన్పేస్ కంపెనీ చాలా బిగ్ వేలో సీఈఓ గారు తీసుకురావటానికి అన్నీ కూడా సర్వసన్నద్ధం చేశారు. ఎంప్లాయీస్ అందరూ కూడా రెడీగా ఉన్నారు, అన్నీ కంప్లీట్ చేసుకొని. మనకి ఇప్పుడు బోనస్ ఇచ్చిన తర్వాత మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై చేసుకునే దానికి కూడా టైం ఉంటుంది. ఏది మనకు మెయిల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలామందికి మెయిల్ పోగొట్టుకున్నారు, అవన్నీ రికవరీ అవుతాయి, ఒక్కటి కూడా పోదు, ప్రతి ఐడి రికవరీ అవుతుంది. అదే విధంగా మనకి ఇంకా కొంతమందికి ఓ ఫౌండర్ నుంచి కూడా రాలేదు. అట్లా ఏమన్నా ఎనీ ప్రాబ్లం అన్నీ కూడా మనం రికవరీ చేసుకొని ఎన్ఓసి అది మన కేవైసీ కేవైసీ అనేది కంప్లీట్ చేసి పెట్టుకోవచ్చు. ఈ టైంలో మన ప్యాకేజీలు వచ్చే నాటికి ఏంటి అనేది ప్రాసెస్ మన సీఈఓ గారు చెప్తారు మీటింగ్లో. దీన్ని ఫాలో అవుదాం my dear ఫౌండర్స్. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండండి. ఆన్ పేస్ అనేది మనందరి లైఫ్లు మార్చబోతుంది. అది స్టార్టింగ్ అనేది ఈ మంత్ నుంచే మనం ఈ మంత్లో బోనస్ను చూడబోతున్నాం. ప్యాకేజీలు అనేది సీఈఓ గారు చెప్తారు ఎప్పుడు ఏందనేది, బోనస్లు ఇచ్చిన తర్వాత ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అనే దానికి ఆయన ద్వారా విందాం. అంతే తప్పితే బయట ఎవరికి తెలియదు. ఇంకొకటి సీఈఓ గారు ఎవరికి చెప్పట్లేదంటే మన మార్టికి తెలుసు, క్రిస్కి తెలుసు అనుకుంటున్నాం కదా, వాళ్ళకు కూడా చెప్పడంట సీఈఓ గారు. ఈ డేట్లు గీట్లు మంచి విషయాలు మాట్లాడతారు కానీ అన్నీ ఎప్పుడు వచ్చేది ఏం చేసేది ఎవరికి చెప్పడంట, ఒక వాళ్ళ వైఫ్కి తప్పితే. అందుకని ఇవి కొన్ని కొంత ఇన్ఫర్మేషన్ అనేది కాదు, ఇది జరుగుతున్న ప్రాసెస్ మాకు తెలుస్తుంది కాబట్టి చెబుతున్నాం. ఏం జరుగుతుంది గత మూడు నెలల నుంచి ఎస్ఈసి ఏ విధంగా నడుస్తుంది అనే దానికి ఆ క్రమంలో మీకు చెబుతున్నాం. ఈ మంత్ అనేది మనం బోనస్లు తీసుకొని చూస్తాం. ఓకేనా? Okay, thank you. Okay sir, bye. Jai Hind.